హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఈరోజు బెండకాయ ఫ్రై ఒక డిఫరెంట్ స్టైల్లో చూపించబోతున్నాను. ముందుగా మనం బెండకాయలు క్లీన్గా కడిగి ఆరబోసుకుంటాం కదా, నేను చూపించిన విధంగా ముక్కలు కట్ చేసుకోవాలండి. అంటే నేను తీసుకున్న బెండకాయల్లో గింజలు పెద్దగా లేవు, లేతకాయలు తీసుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని కొంచెము జీలకర్రను పసుపు అండి, అంతే వేయాలి. దీంట్లో పోపులు ఇంకేం వేయొద్దు. నేను చెప్పిన విధంగా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం బెండకాయ ఫ్రై రకరకాలుగా చేస్తాం కదా, ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందండి. చాలా చిన్న వీడియో పెడుతున్నాను, ఇగ్నోర్ చేయకుండా మొత్తం చూడండి. దీనికి నేను కావాల్సిన మసాలా రెడీ చేసుకుంటున్నాను. కొన్ని వేయించిన పల్లీలు, అలాగే ఒక 2 స్పూన్ల పుట్నాల పప్పు అంటారు కదా అవి, ఒక 10 వెల్లిపాయలు అట్లా, ఒక సగం స్పూన్ అంతా జీలకర్ర. అంటే ఇవి క్వాంటిటీని బట్టి అండి, నేను ఒక 300 గ్రామ్స్ అట్లా చేసా. దీనికి చూసారా, ఖచ్చితంగా ఎండుమిరపకాయలు పచ్చివే వేయాలి, కారపొడి వేయొద్దు, పచ్చిమిర్చి వేయొద్దు. నేను చెప్పిన విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయలు అలా సగం ఫ్రై అయిన తర్వాతనే ఉల్లిపాయ వేసుకోవాలి. అవి కొంచెం మగ్గేలోపు మనం ఆ పౌడర్ కూడా చేసి పెట్టుకుందాము. చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ బెండకాయ ఫ్రై. చూసారా, అలా పౌడర్ వేయాలి. దీనికి ఎండుమిర్చి మాత్రం ఇలా పచ్చివే వేయాలి. ఒక్క పల్లీలు ఒక్కటే వేపిన వేసాను పౌడర్లో. చూసారా, ఆ పౌడర్ అంతా అందులో వేసేసుకొని, నేను ఇంతవరకు ఉప్పు వేయలేదు, గమనించండి. కరివేపాకు, తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మనము ఉప్పు బెండకాయలు ముందు వేయకూడదండి ఎప్పుడైనా కూడా, జిగురులాగా వస్తుంది కదా ఉప్పు వేస్తే. అలాగే ఉల్లిపాయలు మనము కొంచెం పొడుగ్గా తరిగి సగం ఫ్రై అయిన తర్వాత చేస్తే కనుక జిగురు కూడా రాదండి. ఇలా కనుక చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను ఉప్పు వేస్తున్నాను, అంతే. ఉప్పు వేసేసుకొని ఒకసారి కలుపుకొని తగినంత కొత్తిమీర వేసుకుంటే సర్వింగ్కి రెడీ అయిపోతుందండి కర్రీ. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్. తప్పకుండా ట్రై చేయండి ఇలా. Bye bye.